Siti Vision channel ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు మనం లవ్ బెస్ట్తో వచ్చే ఎన్నో సినిమాలని చూసే ఉంటాం. కొన్ని కొత్తగా అనిపిస్తే మరికొన్ని పాత కథలను తీసుకుని కొత్తగా తీసిన సినిమాలు వచ్చాయి. కొన్ని కమర్షియల్ హిట్ అయితే కొన్ని రొటీన్గా ఉన్నాయి. అలాంటి రొటీన్ కమర్షియల్ సినిమాలకు బ్రేక్ ఇస్తూ ఫ్రెష్నెస్ కోసం young and energetic star Ram హీరోగా నటించిన pure love and family entertainer Nenu Sailaja మలయాళ బ్యూటీ కీర్తి సురేష్ని హీరోయిన్గా పరిచయం చేస్తూ కిషోర్ తిరుమల డైరెక్షన్లో స్రవంతి రవి కిషోర్ నిర్మించిన ఈ సినిమాలో సత్యరాజ్, నరేష్, ప్రిన్స్, ధాన్యా బాలకృష్ణ ప్రధాన పాత్రలు పోషించారు. ట్రైలర్ మరియు సాంగ్స్తో అంచనాలను పెంచేసిన ఈ సినిమా మరి ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దాం. ఇక ఈ సినిమాకి నటీనటుల పరంగా బిగ్గెస్ట్ హెల్ప్ అయిన వారు ఇద్దరు. వాళ్ళే లీడ్ హీరోయిన్ అయిన రామ్. కీర్తి సురేష్ రామ్ని చాలా కాలంగా ఓకే మూస పాత్రలో చూస్తున్నాం. కానీ ఇందులో వాటన్నిటికీ పూర్తి డిఫరెంట్గా అనిపించే రామ్ని చూస్తాం. రామ్లోని అసలైన నటనని ఈ సినిమాలోనే చూస్తాం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తన పాత్ర ఎంత న్యాచురల్గా ఉంటుందో అంతే న్యాచురల్గా రామ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. రామ్ హావభావాలు, డైలాగ్స్ డెలివరీ, మేనరిజం చాలా రియాలిటీగా ఉన్నాయి. ఇక కీర్తి సురేష్ ఫస్ట్ హాఫ్లో లవ్ ట్రాక్లో తన క్యూట్ లుక్స్తో ఆకట్టుకుంది. హీరోయిన్ అనే ఫిలింని తీసుకురాకుండా మన పక్కింటి అమ్మాయిలా కనిపిస్తోంది. కానీ ఈ సినిమాలో తనకి డైలాగ్స్ తక్కువ, నవ్వే సీన్స్ కూడా తక్కువే అయినా ఇచ్చిన సీరియస్ పాత్రకి న్యాయం చేసింది. ఓవరాల్గా రామ్, కీర్తి సురేష్ల కెమిస్ట్రీ బాగుంది. ఇక ముఖ్యమైన పాత్రలో సత్యరాజ్ మరోమారు మెప్పించారు. సత్యరాజ్, కీర్తి సురేష్, రామ్ల మధ్య వచ్చే ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి. ప్రదీప్ రావత్ ఈ సినిమాలో మొదటిసారి కామెడీ టచ్ ఉన్న పాత్ర చేసి అక్కడక్కడ ప్రేక్షకులను మెప్పించాడు. సీనియర్ ప్రిన్స్ శ్రీముఖి, నరేష్, ప్రగతి, కృష్ణ భగవాన్, జబర్దస్త్ సుధీర్ తదితరులు తమ పాత్రల్లో మెప్పించడమే కాకుండా అడపాదడపా నవ్వించారు. ఇక సినిమాలో చెప్పుకోదగిన విషయాలు అంటే సెకండ్ హాఫ్లో అక్కడక్కడ సందర్భానుసారంగా వచ్చే కామెడీ బాగా పేలింది. అలాగే సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ సన్నివేశాలు బాగా ఎమోషనల్గా ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో బీచ్లో ముందు కొట్టే సీన్స్ చాలా చాలా నవ్వు తెప్పిస్తుంది. అమ్మాయిని ప్రేమించే అబ్బాయి, అబ్బాయిని ప్రేమించినా కానీ తండ్రి దగ్గర లాక్ అయిపోయే అమ్మాయి, పెళ్లి సెటిల్ అయ్యిందని తెలిసి అమ్మాయి ఇంటికి అబ్బాయి వెళ్ళి ఆ పెళ్లి అయ్యేలోగా ఆమె కుటుంబాన్ని మెప్పించి తన ప్రేమ కథని సుఖాంతం చేసుకోవడం సింపుల్గా చెప్పుకుంటే nenu sailaja కథ ఇంతే.
చాలా ప్రేమ కథ చిత్రాల్లోనే ఇది కూడా. ప్రథమార్థంలో లవ్ ట్రాక్లోని ద్వితీయార్థంలో ఫ్యామిలీ ఎమోషనల్ సన్నివేశాలు రన్ అవుతుంది. ఎన్నోసార్లు చూసేసిన వ్యవహారం కనుక nenu sailaja నిజానికైతే బోర్ కొట్టాలి. క్లైమాక్స్ ఏంటనేది ముందే తెలుసు కనుక మిగతాదంతా సాగతీసి అనిపించింది. కానీ ఈ రొటీన్లన్నిటినీ మెప్పించేలా కాదు, ప్రేమించేలా చెప్పడంలోనే దర్శకుడు కిషోర్ త్రిమూర్తుల సక్సెస్ అయ్యాడు. అంతా తెలిసిన ధోరణిలోనే సాగుతున్నా కానీ ఎమోషనల్ అన్నీ వర్కౌట్ అయ్యడంలోనే దర్శకుడు టాలెంట్ చూపించాడు. కామెడీ కోసమని ప్రత్యేకంగా సందర్భాలను సృష్టించకుండా ఉన్న పాత్రలతోనే వినోదం మిస్ అవ్వకుండా చూసుకున్నాడు. telugu సినిమా నుంచి చాలా గొప్ప క్లాసిక్ నిలబడ్డ లవ్ స్టోరీ వచ్చింది. నేను శైలజకి వాటికి సరసన నిలబడేంత గొప్పతనం లేదేమో కానీ ఈ మధ్య కాలంలో ఈ విధంగా అన్నీ చక్కగా కుదిరిన లవ్ స్టోరీలు చాలా అరుదైపోయాయి. రామ్ ఈ సినిమా విషయంలో ముందు నుంచి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. ఒక నటుడు తన పాత్రని బాగా ప్రేమిస్తే దాంతో బాగా కనెక్ట్ అయితే అవుట్పుట్ ఎలా ఉంటుందనేది ఈ సినిమా చూసి తెలుసుకోవచ్చు. ప్రతి మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్, చిన్న డైలాగ్ని కూడా రామ్ అద్భుతంగా పలికించాడు. పలికాడు. ప్రేమ కథలు ఎక్కువ చేయకుండా మాస్ సినిమాల మీద మోజు చూపించడం అంటే అర్థం కాదు. ఈ చిత్రంలో రామ్ ఒక ప్రేమికుడి భావోద్వేగాలని ఆవిష్కరించాడు. వారి పాత్రకి ప్రాణం పోశాడు. కీర్తి సురేష్ ఇంట్రావెక్ట్ క్యారెక్టర్ కనుక కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. వాటికి లోబడి తన పాత్రకి న్యాయం చేసింది. సత్యరాజ్కు చివర్లో కానీ ఎలివేషన్ ఉండదు. కీలకమైన సన్నివేశాల్లో తన అభిమానాన్ని ప్రదర్శించారు. ప్రదీప్ రావత్తో కామెడీ పాత్ర చేయించారు. ఇక ఈ క్యారెక్టర్తో ఎక్కువ పనుండేది ప్రిన్స్ శ్రీముఖి, సుధీర్, ధాన్య అందరూ బాగా చేశారు. రోహిణి నటన సహజంగా ఉంది. విజయ్ కుమార్కి కూడా కొన్ని మంచి సీన్స్ ఉన్నాయి. ఈ చిత్రంలో పలుచోట్ల దర్శకుడి ముద్ర కనిపిస్తుంది. ఉంగరం చుట్టూ అల్లిన డ్రామా శైలజతో తిరిగి కనెక్ట్ అవుతుంది. వాడిన ప్రిన్స్ శ్రీముఖి ట్రాక్ పిల్లల భవిష్యత్తు కోసం వారికి దూరమైన తండ్రి వాడే మానసిక క్షోభ చెప్పుకుంటే ఇలాంటివి చాలానే ఒక ఒకరినొకటికి కళ్ళతో పాటు మనసప్పగించి చూసేట్టు చేస్తాయి. ప్రేమ కథ చిత్రాల్లో అరుదుగా కనిపించే భావుకత, మనసుని తాకే గుణం ఈ సినిమాలో ఉన్నాయి. అందుకే కథ పాతదైన కథనం తెలిసిన దారిలో వెళ్తున్న nenu sailaja మనసుల్ని గెలుచుకుంది. తెరపై పాత్రలు నవ్వుతుంటే ఆనందపడుతూ, బాధపడితే కళ్ళు చెమర్చుతూ, విడిపోతుంటే కలవాలని ఆరాటపడుతూ చూసామంటే ఇక అంతకు మించిన ఎమోషనల్ సీన్స్.
ఆ సందర్భాల్లో హీరోయిన్ నుండి చెప్పే మాటలకి కళ్ళు తడవకుండా ఉండగలగడం కష్టం. ఆడపిల్లని పెళ్లి చేసి ఇంకో ఇంటికి పంపాలనేది ఎవడు రాశాడో కానీ ఖచ్చితంగా వాడికి కూతురు ఉండి ఉండదు అంటూ ఒక తండ్రి తన కూతురిపై అపారమైన ప్రేమని వ్యక్తం చేస్తుంటే భావోద్వేగానికి గురి కాకుండా ఉండలేం. ఇక ఈ సినిమాకి కథ, కథనం, మాటలు, దర్శకత్వం విభాగాలను డీల్ చేసింది కిషోర్ తిరుమల. కథపరంగా కిషోర్ కొత్త కథ చెప్పడానికి ట్రై చేయలేదు, కానీ ఎమోషనల్ని కొత్తగా చూపడానికి ట్రై చేశాడు. కథనం ఇంకా బాగా రాసుకోవాల్సింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ని మొదటి నుంచి సినిమా ఎలా ఉంటుందో అని తెలిసిన హీరోయిన్ క్రియేట్ చేసిన మ్యాజిక్ వలన ఫస్ట్ హాఫ్ చివరి వరకు ఆ ఫీల్ రాదు, కానీ సెకండ్ హాఫ్లో మాత్రం ఆ మ్యాజిక్ మిస్ అవ్వకుండా వలన చాలా బోరింగ్గా ఉంటుంది. క్లైమాక్స్ని కూడా బాగా సాగదీసేశారు. ఇక డైరెక్టర్గా పూర్తి సినిమాలతో ఎంటర్టైన్ చేయలేకపోయినా ఆఫ్ అయితే మెప్పించాడు. డైరెక్టర్గా కిషోర్ కొన్ని కొన్ని విషయాలను చాలా బాగా ప్రజెంట్ చేశాడు, కొన్ని విషయాలను ప్రజెంట్ చేయలేకపోయాడు. ఇక స్రవంతి రవికిషోర్ ప్రొడక్షన్స్ వాల్యూస్ అయితే సపోర్ట్ అలానే ఉన్నాయి. ఈ సినిమాకి బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ సెకండ్ హాఫ్లో సెకండ్ హాఫ్లో అక్కడక్కడ కామెడీ ఉన్న ఒకటి రెండు ఎమోషనల్ సీన్స్ బాగున్నాయి. మిగతా అంతా బాగా ఊహాజనకంగా సాగడమే కాకుండా బాగా బోరింగ్గా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ని కాస్త ఎంటర్టైనింగ్గా తీసిన డైరెక్టర్ సెకండ్ హాఫ్ని అంత బాగా రాసుకోలేదనిపిస్తుంది. ఎక్కువగా ఎమోషనల్ సైడ్ వెళ్ళిపోవడం వలన సినిమా బాగా స్లోగా అనిపిస్తుంది. అలాగే కథనం మరింత ఊహాజనితంగా సాగడమే ఈ సినిమాకి బిగ్గెస్ట్ మైనస్. సినిమా మొత్తంగా డీల్ చేసింది మెయిన్ పాయింట్ తండ్రి కుమార్తెల మధ్య ఎమోషనల్ అండ్ లవ్. కానీ తండ్రి కుమార్తెల మధ్య అసలు దూరం ఎందుకు మొదలైంది, ఆ దూరం అలా ఇరవై ఐదు ఏళ్ళు కొనసాగడానికి గల కారణం పర్ఫెక్ట్గా చూపించలేదు. అలాగే ఓవరాల్గా కథపరంగా చూసుకుంటే చాలా పాతదే అనిపిస్తుంది. ఇకపోతే సినిమాలో ఒక్క హీరో పాత్రని తప్ప మిగతా అన్ని పాత్రలని ఎందుకు అంత సీరియస్గా ఎలాంటి ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయకుండా రాసుకున్నారు అన్నదానికి ఎక్కడ సరైన క్లారిటీ కనిపించలేదు. అలాగే హీరోయిన్ పాత్రని ఇంకాస్త బెటర్గా రాసుకుని ఉంటే సినిమాలో ఇంకాస్త లవ్లీ ఫీలింగ్ వచ్చేది. టెక్నికల్ టీంలోని రెండు మూడు విభాగాల్లో ఈ సినిమా నిలబెట్టేస్తాయి. అందులో మొదటిది మ్యూజిక్. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. మ్యూజిక్ ఆల్బమ్ ఎంత బాగుంటుందో పాటల కంటే మించి నేపథ్య సంగీతంలో సినిమాకి ప్రాణం పోశాడు దేవిశ్రీ ప్రసాద్. సమీర్ రెడ్డి వైజాగ్ పొల్లాచి సిటీస్లను చూపించిన విధానం చాలా బాగుంది. మూవీ కాన్సెప్ట్ లాగానే విజువల్స్ కూడా లవ్లీగా ఫీల్ గుడ్ అనిపించేలా ఉన్నాయి.
A S Prakash arts work చాలా బాగుంది. ఫ్యామిలీ బ్యాక్డ్రాప్లో వేసిన స్పెషల్ స్టేట్స్ బాగున్నాయి. ఇక Srikar Prasad editing first half పరంగా సూపర్బ్ అనిపిస్తుంది. కానీ సెకండ్ హాఫ్ ఫ్లో మాత్రం ఎక్కడో తగ్గింది అనే ఫీలింగ్ అనిపిస్తుంది. రొటీన్ సినిమాలకు పక్కన పెట్టి ఎనర్జెటిక్ స్టార్ రామ్ ట్రై చేసిన ఫీల్ గుడ్ ప్రేమ కథ nenu sailaja ప్రేక్షకులకు కూడా మంచి ఫీల్ని అందించింది. రామ్కి కావాల్సిన హిట్ని ఇచ్చింది. రామ్ పాత్రని డిజైన్ చేసిన విధానం, ఆ పాత్రలో రామ్ నటించిన తీరు, ఆయన డైలాగ్స్, ఇలా వన్ మ్యాన్ ఆర్మీలా రామ్ సినిమా మొత్తాన్ని తన భుజాలపై వేసుకుని నడిపించాడు. అటు యువతకి కనెక్ట్ అయ్యే ఫస్ట్ హాఫ్, ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ని కనెక్ట్ అయ్యే ఫ్యామిలీ ఎమోషనల్స్ ఈ సినిమాలో ఉండడమే ఆడియన్స్ని ఆకర్షించే విషయం. రామ్ సూపర్ పర్ఫార్మెన్స్, సూపర్ అనిపించే entertaining first half, cute and love track and family emotional సినిమాకి పెద్ద ప్లస్ అయితే సెకండ్ హాఫ్ కాస్త స్లో అండ్ బోరింగ్గా ఉండడం. బ్యూటీ కీర్తి సురేష్ని హీరోయిన్గా పరిచయం చేస్తూ కిషోర్ తిరుమల డైరెక్షన్లో స్రవంతి రవికిషోర్ నిర్మించిన నందుకు గాను నిర్మాత స్రవంతి రవికిషోర్కి సెల్వా నంది అవార్డు దక్కింది. ఈ సినిమాలో కీర్తి సురేష్కి మంచి బ్రేక్ ఇచ్చిన దర్శక నిర్మాతలు అనే చెప్పాలి. ఈ సినిమా తర్వాత కీర్తి సురేష్కి చాలా మంచి అవకాశాలు వచ్చాయి. తెలుగులో ఓవరాల్గా ఈ సినిమా హ్యాపీగా ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయదగిన సినిమా అని ఈ సినిమా nenu sailaja అని చెప్పొచ్చు. సో ఇదండి రామ్ కీర్తి సురేష్లు నటించిన nenu sailaja సినిమా విశేషాలు. తిరిగి మరొక మంచి సినిమాతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.